ఈ నెల పదమూడున జై జవాన్ మాజీ సైనికుల అసోసియేషన్ భవనం నందు జరిగే సమావేశానికి మాజీ సైనికులు, వీర నారీమణులు హాజరు కావాలని శీలం హరినారాయణ రెడ్డి తెలిపారు. మార్కాపురం పట్టణంలోని మాజీ సైనికుల అసోసియేషన్ కార్యాలయం నందు సంఘం అధ్యక్షులు శీలం హరినారాయణ రెడ్డి కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు.
నమస్తే, జై జవాన్, జై భారత్. ఈరోజు ఒక మంచి మంచి రోజు. మన మార్కాపురం అసోసియేషన్ జై జవాన్ అసోసియేషన్ తరపులో నన్ను Retirement Army Housing Board Society Committee ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు జై జవాన్ అసోసియేషన్ నడుపుతున్న అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు హరినారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా సెక్రటరీ సాయి గారికి, అదే విధంగా జై జవాన్లో ఉండే ప్రతి వ్యక్తులు అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. అదేవిధంగా రేపు అనగా పదమూడవ తేదీన జరగబోయే జై జవాన్ సమావేశము, దాంట్లో భాగంగా Retirement Army Housing Board Society Committee విషయాలు పొందుపరుస్తూ ఆ సమావేశంకు జై జవాన్లో ఎంతమంది సభ్యత్వం తీసుకున్నారో, వచ్చిపోయి ఒక ఆరు వందలు ఏడు వందల మంది సభ్యత్వం తీసుకోవటం జరిగింది. వాళ్ళందరూ వచ్చేసి రేపు పదమూడవ తేదీన సమావేశము జయప్రదం చేస్తారని చెప్పేసి పత్రికేయుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రిక్ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా వచ్చేసి అందరూ మమ్మల్ని దీవిస్తారని చెప్పేసి. రాబోయే రోజులలో మనకు తెలుసు, ఇవాళ ఒకళ్ళు ఇద్దరు పోయినా ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ కానీ అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ అంత పట్టించుకోరు. ఇవాళ ఒక కమిటీ ఏర్పడినది సొసైటీ, మనమందరం కలిసికట్టుగా మనకు కావలసిన మౌలిక వసతులు కానీ, అదేవిధంగా హౌసింగ్ బోర్డు అని అంటే ఇళ్ళ స్థలాల్లో కానీ, ఒక సైనిక కాలనీ కట్టించుకోవాలన్నా కానీ మనమందరం కలిసికట్టుగా అందరి దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసేసి ప్రాపర్ లైన్లో మనము రిక్వెస్ట్ చేస్తే గిన ఖచ్చితంగా మనకు సైనిక్ బోర్డు, సైనిక్ కాలనీ ఖచ్చితంగా దొరుకుతుంది. దానికి ప్రయత్నం చేద్దాము. అందుకనే రేపు పదమూడవ తేదీన అందరూ సమావేశానికి రావాలని చెప్పేసి మీడియా ద్వారా నేను ఈ సందేశం ఇస్తున్నా. వచ్చిన మీడియా పాత్రికేయులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న సమావేశాన్ని పూర్తి చేస్తానని ఆశిస్తున్నా. నమస్కారం.